హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ఏప్రిల్ 1వ తారీఖున అందరికీ అందుబాటులోకి వచ్చింది. సీఎం చంద్రబాబు ఇస్తానన్న 3 ఉచిత గ్యాస్ సిలిండర్లలో మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ మార్చి 31వ తారీఖున గడువు పూర్తయింది. ఏప్రిల్ 1 నుండి రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి వచ్చింది. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ మనం ఎలా తీసుకోవాలి? ఈ ఫ్రీ గ్యాస్ డబ్బులు మీ అకౌంట్లో పడలేదంటే ఏం చేయాలి? ఫ్రీ గ్యాస్ డబ్బులు అకౌంట్లో పడాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల చొప్పున ప్రతి 4 నెలలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే ఫ్రీ గ్యాస్ పథకం ప్రారంభించాడు. పోయిన దీపావళి నుండి మొన్న మార్చి 31 వరకు మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ అందరికీ అందుబాటులోకి ఉండేది. మొదటి సిలిండర్ మార్చి 31 వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఆ గడువు పూర్తయింది. ఏప్రిల్ 1వ తారీఖు నుండి రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి వచ్చింది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ అర్హులే. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ఎలా తీసుకోవాలంటే, మొదట మనం సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మనం డబ్బులు కట్టి సిలిండర్ తీసుకోవాలి. తర్వాత కట్టిన డబ్బులు అనేవి మనకు 2 రోజుల్లోపు మన అకౌంట్లో పడిపోతాయి. ఇలా ఈ ఫ్రీ గ్యాస్ స్కీమ్ అయితే కొనసాగుతుంది. చాలా మందికి ఫ్రీ గ్యాస్ స్కీమ్ కింద డబ్బులు పడడం లేదు అని అంటున్నారు. దానికి గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రీ గ్యాస్ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాల్సినవి గ్యాస్ కనెక్షన్. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరు చేయించుకోవాల్సినవి ఈకేవైసీ. ఈ ఈకేవైసీ అనేది ఎక్కడ చేస్తారంటే, మీరు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ తీసుకుని ఉంటారో అక్కడ మీరు మీ ఆధార్ కార్డ్, మీ గ్యాస్ బుక్, మీ అకౌంట్ తీసుకెళ్తే అక్కడ మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. చాలామందికి ఈకేవైసీ చేయించకపోవడం వల్లనే డబ్బులు పడటం లేదు. అలాగే ఒకే రేషన్ కార్డులో 2 లేదా 3 గ్యాస్ కనెక్షన్లు ఉండటం, ఇలా ఉన్నా కూడా మీకు గ్యాస్ డబ్బులు అనేవి పడవు. మీకు కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ వచ్చినా కూడా మీకు ఈ డబ్బులు అనేవి రావు. పైన చెప్పినవన్నీ మీకు కరెక్ట్గా ఉంటే మీకు గ్యాస్ డబ్బులు అనేవి పడతాయి. ఒకవేళ మీకు సరిగ్గా లేకుంటే మీకు ఖచ్చితంగా ఈ ఫ్రీ గ్యాస్ డబ్బులు మీ అకౌంట్లోకి రావు. ఈ ఫ్రీ గ్యాస్లకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.